తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిందని, ఎన్నికలు ఎప్పుడొచ్చినా బీఆర్ఎస్ పార్టీ ఘన విజయం సాధించడం ఖాయమని బీఆర్ఎస్ మండల అధ్యక్షులు జీడిపల్లి రాంరెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా తోగుటలో మీడియా సమావేశంలో మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే కరువు కాటకాలు ఏర్పడ్డాయని, రియల్ ఎస్టేట్ పారిశ్రామిక రంగం అధోగతి పాలైందన్నారు. ఎక్కడికి పోయినా కేసీఆర్ హయాంలో సంతోషంగా ఉన్నామని, ఈ ప్రభుత్వం పడిపోవాలని కోరుకుంటున్నారన్నారు. దుబ్బాకకు సిల్క్ యూనివర్సిటీ సమీకృత హాస్టల్కు సీఎం మంజూరు ఇచ్చినందుకు నిజాయితీగా ధన్యవాదాలు తెలపడం జరిగిందన్నారు. రెండుసార్లు డిపాజిట్ కోల్పోయిన చెరుకు శ్రీనివాసరెడ్డి పరిస్థితి దిష్టిబొమ్మలు దహనం చేసే వరకు దిగజారిపోయిందని విమర్శించారు. శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డిపై విమర్శలు చేయడం మానుకోవాలన్నారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మాజీ అధ్యక్షులు మల్లారెడ్డి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ కనకయ్య, మండల యూత్ అధ్యక్షులు మాదాసు అరుణ్ కుమార్ నాయకులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పరిపాలన గురించి ప్రజల్లో మాట్లాడుకున్న ఆలోచన గురించి మనం మాట్లాడడం జరిగింది. మొత్తం మీద సబ్బండ వర్గాలు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎప్పుడు పోతుందో, ఎప్పుడు మాకు మేలు జరుగుతుందో అని చెప్పి ఆలోచన చేస్తున్నారని చెప్పి కూడా ఈ తుక్కాపూర్ జరిగిన సమావేశంలో మాట్లాడడం జరిగింది. ఎంతోమంది రియల్టర్లు కావచ్చు, తర్వాత పారిశ్రామికవేత్తలు కావచ్చు, ఈ ప్రభుత్వం మీద చాలా చిరాగ్గా ఉన్నారు. నాలుగు పైసలు పోయినా సరే ఈ ప్రభుత్వం పడిపోతే మంచిగుండు అన్న విషయాన్ని ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడితే దాన్ని చిలువలు పలువలుగా మాట్లాడి కాంగ్రెస్ పార్టీ నాయకులు మన గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తడుపుకున్నది వాళ్ళ పరిస్థితి. ఒకవైపు మా ప్రభుత్వం బలంగా ఉందని చెప్తారు, మరోవైపు ప్రభాకర్ రెడ్డి గారి మీద ఆ ఆవకు చెవకులు మాట్లాడుతున్నారు. ప్రభాకర్ రెడ్డి గారి మాటలతోటి కాంగ్రెస్ పార్టీ నాయకులు గుండె రైళ్లు పరిగెడుతున్నాయి. ఎప్పుడు ఏం జరుగుతుందని భయపడుతున్నారు. వాస్తవానికి
దొంగ దొంగ అంటే భుజాలు జరుపుకున్నట్టున్నది ఈ కాంగ్రెస్ నాయకులది. ఏంటిది అంటే వాస్తవానికి ఏంటంటే రియల్ ఎస్టేట్ పడిపోయింది. పారిశ్రామికవేత్తలు కావచ్చు, ప్రతి నాయకులు, రైతులు కావచ్చు, కార్మికులు కావచ్చు, కర్షకులు కావచ్చు, మరి నిరుపేద ప్రజలు కావచ్చు, మరి ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం మీద నిరుత్సాహంతో ఉన్నారు. అదే మాట మన దుబ్బాక శాసనసభ్యులు గారు, మరి వాస్తవం ప్రజలు చాలా అసంతృప్తిగా ఉన్నారు, మరి కాంగ్రెస్ పార్టీ మీద బాగా పెద్ద ఎత్తున మరి వ్యతిరేకత వచ్చిందని చెప్పేసి నిన్న మాట్లాడిండు. దాని తప్పేముంది? మరి వాస్తవానికి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడొద్దా? మీరు మాట్లాడలేదా? మరి ఈ మల్లన్న సాగర్ అయ్యేటప్పుడు ఎంతో ఎగిరెగిరి పడ్డారు. మరి మల్లన్న సాగర్ వచ్చిన కనీసం మీరు కాలువలు కూడా తీసుకురాలేదు. అంత పెద్ద ప్రాజెక్టు 4 సంవత్సరాల లోపు అంత పెద్ద ప్రాజెక్టు కట్టిన ఘనత కేసీఆర్ కాదా? మరి ఆ విషయాలు చెప్తా ఉంటే మరి మీరు ఎందుకు అట్లా అనుకుంటున్నారు? అంత అభద్రతా భావం అవసరం లేదు. మేము మీ ప్రభుత్వాన్ని కూలగొట్టాల్సిన అవసరం మా ప్రభుత్వానికి కానీ మా నాయకులకు కానీ మా ఎమ్మెల్యే గారికి అసలే లేదు. మరి మీరు ఇంతకుముందు కూడా కిసాన్ భవన్ ఒకటి, రైతు సేవా కేంద్రం అని చెప్పేసి మీరు తీసుకొచ్చిన డబ్బులు మరి దేనికి ఖర్చు పెట్టిర్రు? అందుకే ఇవి కాంగ్రెస్ నాయకులు చేసింది పెద్ద తప్పు.